Hi
Lucky. Lucky hi. So ఇప్పుడైతే ఘట్కేసర్ నుంచి హన్మకొండకి వెళ్తున్నా. అయిపోయింది టెన్ డేస్, ట్వెల్వ్ డేస్ అవుతుంది ఘట్కేసర్ వచ్చి.
చాలు చాలు.
ఇప్పుడైతే హన్మకొండకి వెళ్తున్నాం. ఇగో ఈమె కూడా, దీనా కూడా వస్తుంది. దీనా కూడా మాతోనే హన్మకొండకు వస్తుంది. మా మామ బిడ్డ అని చెప్పిన కదా, సో ఆమె కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. Bye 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 bye
Bye bye, tata, good bye.
Bye.
Hi. ఫైనల్గా హన్మకొండకి అయితే వచ్చేసినాము. బాయ్. హాయ్. ఆటో వచ్చినాక వెళ్ళిపోతాము. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము.
ఖరాబ్ అయినా ఖరాబ్ అయినా కక్క పురుగులున్నాయి, పురుగులు పురుగులున్నాయి.
కొట్లాడుతున్నారు డాడీ.
ఛీ. వాడేద్దాం.
ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వంట అయితే చేసేసిన. రైస్ అయితే అయిపోయింది. ఎగ్ కర్రీ చేసిన, ఎగ్ ఫ్రై చేసేసిన అనమాట. ఇంకా తినేయడమే. అయిపోయినాక ఇంకా మిగతా స్కిప్ చేయకండి, కంపల్సరీ చూడండి. ఇదంతా చదువుకున్నాము. బట్టలు నిన్న మొన్న తెచ్చినవి అన్నీ వీడ పెట్టినాం అనమాట. అవన్నీ చదువుకోవాలి, పాతవన్నీ తీసేసేయాలి. తీసేసినాక ఇంకా ఫ్రెష్ అప్ ఇది ఫ్రెష్ అప్ అయిపోయి కూలర్ అయితే ఇక్కడ పెట్టినాం అనమాట. నిన్న మొన్న వర్షం వచ్చినట్టుందేమో, ఇదిగో కూలర్ అయితే ఇక్కడ పెట్టిన. ఇప్పుడైతే స్టార్ట్ చేయలేదు, కొంతసేపు అయినాక స్టార్ట్ చేస్తా. కూలర్ కూడా చల్లగా అవుతుంది, అప్పుడు కొంచెం అలంగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఇది update. Thank you for watching.
నా వీడియో.
Hi. ఏం తింటున్నా? అన్నం తింటున్నావా? అయిపోయినాయా? తిను, దెబ్బ దెబ్బ తిను, తిను దెబ్బ దెబ్బ తిను, తిను దెబ్బ దెబ్బ తిను.